మిత్రులకు నమస్తే. Welcome to our channel N S motivational and vlogs. స్వాగతం మిత్రులారా. మీరు మొదటగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఒక మంచి కథ ద్వారా మీ ముందుకు. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. ఆ సింహంతో అక్కడున్న ఆ అడవిలో ఉన్న జంతువులు మొత్తం ఒక ఒప్పందానికి వచ్చాయి. ఆ ఒప్పందం ఏంటంటే, ప్రతిరోజు తమ వంతుగా ఒకరి చొప్పున ప్రతిరోజు సింహానికి ఆహారంగా ఒకరు రావాలి అనేది అక్కడ జరిగిన ఒప్పందం. ఆ ఒప్పందం ప్రకారం ప్రతిరోజు ఒక జంతువు తనకు ఆహారంగా వస్తూ ఉండేది. అయితే ఒకరోజు ఒక చెవుల పిల్లి తన వంతు వచ్చింది. అప్పుడు ఆ పిల్లి ఆలోచించి, ఎట్లయినా తప్పించుకోవాలి, నేను సింహం బారి నుండి తప్పించుకోవాలి, నేను ఒక్కటే తప్పించుకోవడం కాదు, నాతో ఉన్న జంతువుల్ని కూడా తప్పించాలి ఈ సింహం బారి నుండి అని చెప్పేసి బాగా ఆలోచించుకుని ఏం చేసిందంటే, తన వంతు వచ్చిన రోజు సింహం దగ్గరికి లేట్గా వెళ్ళింది. అప్పుడు ఆ సింహానికి చాలా కోపం వచ్చింది. అప్పుడు తన దగ్గరికి వచ్చిన పిల్లిని ఏమైంది లేటుగా వచ్చినావని కోపంతో అడిగింది. సింహం గారు, నేను దారిలో వస్తుంటే ఇంకొక సింహం కలిసి నాకు ఆహారం కావాలి, నాకు ఆహారంగా రమ్మని అడిగింది. అవునా? అప్పుడు నేను ఆ సింహానికి ప్రతిజ్ఞ చేసి నేను మళ్ళీ వస్తాను అని చెప్పి మీ దగ్గరికి వచ్చాను రాజా అని చెప్తుంది. అవునా అని చెప్పేసి ఈ సింహానికి కోపం వచ్చింది. అది ఎక్కడుందో ఒకసారి నాకు చూపెట్టు, నేను దాని అంతు చూస్తాను, ఇది నా రాజ్యం, ఈ రాజ్యానికి నేనే రాజును అని కోపంతో ఆ సింహం పిల్లికి చెప్పింది. అప్పుడు ఆ పిల్లి, రండి రాజా నేను తీసుకుపోతాను రండి అని చెప్పి తీసుకొని పోతుంది. ఒక బావి దగ్గరికి తీసుకుపోయిన ఆ పిల్లి సింహాన్ని ఆ బావిలో తన నీడను చూపెడుతుంది. సింహం నీడను తనకే చూపెడుతుంది ఆ పిల్లి. అప్పుడు తన నీడను ఆ బావిలో చూసిన సింహం కోపంతో బావిలో దూకుతుంది. దూకిన వెంటనే అది బావిలో చనిపోతుంది. అంటే ఇక్కడ చూడండి, తను ఎంత బలవంతురాలైనా తెలివి తక్కువతనం వల్ల తన చావు తెచ్చుకుని తెచ్చిపెట్టుకుంది. ఇక్కడ పిల్లి చాలా మంచి ఆలోచనతోటి, బలం లేకున్న ఆలోచనతోటి తన ప్రాణం దక్కించుకుంది. ఇక్కడ బలవంతుల కంటే బలహీనంగా ఉన్నప్పటికీ తెలివిగా ఆలోచిస్తే ఎన్ని ఆటంకాలు, ఎన్ని అవరోధాలు, చివరికి ప్రాణం పోయే వరకు వచ్చినా తప్పించుకోవచ్చు అనేది ఈ కథ సారాంశం. ఇలాంటి మంచి వీడియోలు కావాలంటే స్కిప్ చేయకండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.